Welcome to Mega9TV Boxoffice. నేను మీ జనని. నలుగురికి నచ్చినది నాకసలే ఇక నచ్చదురో, నరులెవరు నడవనిది ఆ రూట్లో నేను నడిచెదరో అని టక్కరి దొంగ సినిమాలో మహేష్ బాబు పాట ఉంటుంది. అయితే సినిమాల్లో ఏదో అలా పాట పెట్టారనుకుంటే నిజంగానే మహేష్ ఎవరూ నడవని రూట్లో నడుస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ప్రభాస్, బన్నీ, ఎన్టీఆర్, చరణ్ వీళ్ళెవ్వరూ నడవని దారిలో నడుస్తున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు. అదేంటి అంటారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. ఇప్పుడు స్టార్ హీరోలు ఒక సినిమా సెట్స్ పై ఉండగానే ఒకటి కాదు ఏకంగా 2-3 ప్రాజెక్టులు ఓకే చేసి డైరెక్టర్స్ ని లాక్ చేస్తున్నారు. ఈ విషయంలో అందరికంటే ముందుండేది పాన్ ఇండియా స్టార్ ప్రభాస్. ప్రస్తుతం ప్రభాస్ రాజాసాబ్, ఫౌజీ సినిమాలు చేస్తున్నారు. ఈ రెండు సినిమాలు సెట్స్ పై ఉండగానే స్పిరిట్ కథ కన్ఫర్మ్ చేశారు. ఇంకా సలార్ 2, కల్కి 2 చేయాల్సి ఉంది. ఇలా రెండు సినిమాలు ఒకేసారి షూటింగ్ చేస్తూ 3 సినిమాలు వెయిటింగ్ లో పెట్టాడు డార్లింగ్ ప్రభాస్. ఇక ఐకాన్ స్టార్ Allu Arjun అట్లీతో మూవీ, త్రివిక్రమ్ తో మూవీ, సుకుమార్ తో పుష్ప 3 ఇలా 3 సినిమాలు కన్ఫర్మ్ చేశాడు. ఎన్టీఆర్ అయితే వార్ 2, డ్రాగన్, దేవరా 2 3 ప్రాజెక్టులు కన్ఫర్మ్ గా ఉన్నాయి. చరణ్ బుచ్చిబాబుతో మూవీ, సుకుమార్ తో మూవీ, ఆ తర్వాత బాలీవుడ్ మూవీ చేయడానికి డిస్కషన్ చేస్తున్నాడు. ఇలా స్టార్ హీరోలు 2-3 ప్రాజెక్టులు లాక్ చేసి పెట్టుకుంటున్నారు. కానీ మహేష్ బాబు మాత్రం వీళ్ళ రూట్ కు భిన్నంగా ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాతే నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి ఆలోచిస్తున్నాడు. ప్రస్తుతం దర్శక ధీరుడు రాజమౌళితో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత ఎవరితో సినిమా అనేది కన్ఫర్మ్ కాలేదు. అప్పటి పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకోవచ్చు అనుకుంటున్నాడు. ఏది ఏమైనా సూపర్ స్టార్ స్టైలే వేరు, ఆయన రూటే సపరేటు.